చెర్లోపల్లి శ్రీ రెడ్డమ్మ తల్లి ఆలయంలో ఘనంగా మహాచండీ హోమం. చెర్లోపల్లి శ్రీ రెడ్డమ్మ తల్లి ఆలయంలో బుధవారం ఉదయం 11:30 గంటలకు మహాచండీ హోమం ఘనంగా నిర్వహించారు. గుర్రంకొండ మండలం చెర్లోపల్లి గ్రామ సమీపంలో వెలిసిన శ్రీ రెడ్డమ్మ దేవత పునః ప్రతిష్ఠ మహాకుంభాభిషేక మహోత్సవంలో భాగంగా రెండవ రోజైన బుధవారం ఉదయం ప్రాతకాల పూజ, దేవతా ఉత్థాపనం, పంచామృత స్నపనం, దీక్షాహోమం, యంత్రప్రతిష్ఠ, మూలమంత్ర హననం, వాస్తుహోమం, మహాచండీ హోమం ఘనంగా నిర్వహించారు. హోమాది కార్యక్రమాలలో పాల్గొన్న భక్తులందరికీ తీర్థప్రసాద వితరణ, అన్నప్రసాద వితరణ చేసినట్లు ఆలయ ఈవో మంజుల తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రతిష్ట కార్యక్రమ నిర్వహణ దాతలు రెడ్డి పరంజ్యోతి, మోడెం వీరాంజనేయ ప్రసాద్, చెర్లోపల్లి గ్రామ ఎంపీటీసీ రెడ్డి వరప్రసాద్ నాయుడు, సర్పంచ్ శ్రీమతి ప్రేమకుమారి మరియు భక్తాదులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం సింహానాదేన శుంభస్య వ్యాప్తలోకత్రయాంతరం నిర్ఘతాని స్వనో ఘోరో జితవా నవనీపతే స్వాహా.
శుభముక్తాక్షరాం దేవి శుభస్ప్రహితాక్షరాం చిచ్ఛేదశురైరుకే శతశోదసహస్రశ స్వాహా.
సాచండికా క్రుద్ధా శూలేనాభిజగామతం తాతాభిహతా భూమౌ మూర్ఛితో స్వాహా.
సంప్రాప్య.